భారత్ మాతాకి సలవడరానా సలవడరా ఆకలేతుందే ఆకలేతుందా ఏ జోష్ ఇప్పుడు జోషి జోష్ ఉండే జోష్ మీద ఉందా ఉందా రెండు చేతులు గట్టిగా రాల వాళ్ళ భారత్ మాతాకి ఏ జోష్ అబ్బో విశాఖలో డేంజర్ అన్న బాగా భారత్ మాతాకి भारत माता की भारत माता की जय राम जय श्रीराम जय श्रीरा अटल जी की जोहार भारत रत्न अटल बिहारी वाजपेयी की नरेंद्र मोदी गारी नायक चंद्रबाबुना गारी नायकत्व पवन कल्याण गारी नायकत्व गारी नायकत्व मा गारी गयकत्म నిజంగా గొప్ప కార్యక్రమం అన్న ఈ అటల్ మోడీ సూపర్ పర్వ యాత్ర పేరుతోని మా రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ గారి నేతృత్వంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం అద్భుతం మహా అద్భుతం ఎవరితో కాదు కూడా ఇక సరే ఏదో ఒక కూడల్లా ఏదో విగ్రహం పెట్టి అర్పించి వారి యొక్క చరిత్రను చెప్పుకొని ఎస్ నేను ఫలానా చౌరస్తలో అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహం పెట్టానని చెప్పి నేను సోషల్ మీడియాలో సర్కిట్ చేసుకోవడానికి పనిచేసేటువంటి పరిస్థితుల్లో దానికి భిన్నంగా ఇది మాషి కాదు నేను పొగుడుతులేను నేను ఉన్న కార్యక్రమం చూసిన తర్వాత నేను ఒక్కసారి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం వస్తే బాగుండు అనుకుంటున్న పరిస్థితుల్లో మాధవ్ గారు ఫోన్ చేసి ఎట్టిపట్లో విశాఖపట్నంలో జరిగే కార్యక్రమం రావాలంటే చాలా హ్యాపీ ఫీల్ అయినా అరే ప్రతి జిల్లాలో ప్రతి జిల్లాలో అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహం పెట్టడం అంటే దేశంలో ఇలా ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ చరిత్ర సృష్టించింది వాళ్ళ దేశంలో ఎక్కలేదు మనం అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాలు కూడా ప్రతి జిల్లాలో అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహం పెట్టాలని చెప్పి ఆలోచన రాలేదు సాధ్యం కాలేదు ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వం ఉంది అటువంటి ప్రాంతంలో అందరినీ ఒప్పించి మెప్పించి అద్భుతంగా ఈ యాత్ర చేపడం నిజంగా అద్భుతం నిజంగా ఈ యాత్రకు సహకరించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి భారతీయ జనతా పార్టీ నాయకులకు జనసేన నాయకులు టీడీపీ నాయకులకు అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు అభినందనలు నేను చాలా సందర్భాల్లో మా సత్యాన్ని ఊరికే మాట్లాడుకుంటాం మా సత్యాన్ని మా ఇద్దరం చాలా దగ్గర మేము సెంట్రల్ ఆఫీస్లో పనిచేస్తాం మేము ఇద్దరం కూడా తిండి లేదన్నా మాకు తిండి లేదు తిప్పలేదు ఇద్దరికి చెరో డ్రెస్సు కింద చెప్పులు లేవు కింద స్లిప్పర్లు వేసుకుంటూ వాళ్ళం ఆ వైట్ స్లిప్పర్లన్నీ వేసుకొని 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 అవి బ్లూ కలర్ వేయటి దానికి గూడలు వేయటి గూడ పోతే గుండు పిల్లు పెట్టుకొని ఇద్దరం ఉన్నాము సెంట్రల్ ఆఫీస్లో ఇక పార్ట్ ఆఫీస్లో ఫుడ్ కలిసి కదన్న ఆ ఫుడ్ మనం పడది ఎప్పుడో ఒకసారి ఆంధ్రప్రదేశ్ నుంచి అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఎవరో ఒకరు పెద్ద మనుషులు వస్తే అన్న అన్నా అంటే బాగున్నా ఏందన్న అంత అని అంటే మంచిదంటే మెల్లంగా ఆంధ్ర భవించకపోయి ఒక బిర్యానీ తినిపిస్తే ఆ బిర్యానీ నిలదోళ్ళ దాకా మర్చిపోతడం కాదు అప్పుడు కూడా సత్యన మంచిగా అనుకుంటుండే అద్వాని గారి సురాజ్ రథయాత్రలో కలిసి మేము అందరం కూడా అందుకే సత్యన కూడా ఇలా గడవడం చాలా సంతోషం మా గంట శ్రీలన్న ఇతర మా విష్ణన్న ఇతర శాసనసభ్యులందరూ కూడా ఈ రేటు సభాధ్యక్షులు సభాధ్యక్షులు ప్రశాంత్ రాజు గారు అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు మనందరికీ నిజంగా చాలా స్ఫూర్తి అలా మాధవ్ గారి యొక్క కార్యక్రమం అద్భుతమైన కార్యక్రమం బ్రహ్మాండమైన కార్యక్రమం ఈ కార్యక్రమాన్ని నెక్స్ట్ తెలంగాణ రాష్ట్రంలో మనకి అధికారుల కోసం వచ్చినాక దీన్ని స్ఫూర్తి చేసుకుని నేము కూడా పెడతాం అన్న మాధవ్ గారు అదేవిధంగా విష్ణుకుమారాజు శాసనసభ్యుడు రాజు శ్రీనివాసరావు గారు గంటా శ్రీనివాసరావు గారు రామకృష్ణ బాబు గారు అదేవిధంగా పిజిబిఆర్ నాయుడు గారు మేయర్ శ్రీనివాసరావు గారు అదేవిధంగా జీవీఎల్ నరసింహరావు గారు వేయుర పెద్దలు కింద ఉన్న పెద్దలు మా అక్కలకు మా చెల్లెలకు అన్నలకు తమ్ముళ్ళందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు అభినందనలు విశాఖపట్నం చాలాసార్లు వచ్చినా అన్న అనేక సందర్భం గతంలో వచ్చిన అంతకుముందు వచ్చిన పక్షి అల్లా గుండె ఉప్పుకుంటున్నారు ఏదో తెలియని అనుభూతి ఏదో మహిమ ఉందండి ఇక్కడ ఏదో మహిమ ఉంది అందుకే బీపీ షుగర్ ఉన్న వాళ్ళందరికీ వచ్చి రెండు రోజులు ఉండిపోతే బీపీ పోతే షుగర్ పోతుంది వాళ్ళకి ఏం టాబ్లెట్ అవసరం లేదు ఇదే ఒక సముద్రమే కాదు ఇది ప్రేమకు తీరం ఇవాళ పోరాటాల పురుటి గడ్డ ఈ విశాఖ గడ్డ నాటి స్వాతంత్ర ఉద్యమం నుంచి నేటి ఉపాధి పోరాటాల వరకు కూడా మీరు చేసిన పోరాటాలు మీ స్ఫూర్తి తరతరాలకు ఆదర్శ ఉన్న విషయంలో ఎలాంటి సందేహం లేదని వాస్తవం అది ఎందుకంటే విశాఖపట్నం చరిత్ర విన్న నేను ఇలా నేవీకి బలం పరిశ్రమలకు ద్వారం విద్యకు కేంద్రం సంస్కృతి సాంప్రదాయాలకు నిలయం కాబట్టే విశాఖ అనేది అభివృద్ధి చెందితే కేవలం ఉత్తరాంధ్ర మాత్రమే అభివృద్ధి చెందినట్టు కాదు దేశమే అభివృద్ధి చెందినట్టుగా భావించే ఇవాళ విశాఖపట్నం అభివృద్ధికి ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కానీ గతంలో అటల్ బిహారీ వాజ్పేయి గారి ప్రభుత్వం కానీ అభివృద్ధికి సహకరిస్తున్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది ఇవాళ ఎంత గొప్ప వ్యక్తులు ఎందుకంటే ఈ దేశంలో మొట్టమొదటిసారి భారతీయ జనతా పార్టీకి మేరు అందించిన గొప్ప ప్రాంతం ఈ విశాఖపట్నం ఇటువంటి ఈ పవిత్ర గడ్డ మీద ఇవాళ నాకు ఆ మహనీయుడు మనందరి స్ఫూర్తి పదార్థ అనేటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో నా చేతుల ద్వారా ఆవిష్కరించేటువంటి అదృష్ట అవకాశం అవడం నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నా గొప్ప వ్యక్తి అనే మంది చాలామంది అందరు మంది చెప్పిన వారికి వచ్చి అనేక పదవులు అనుభవించానే పదవికి గౌరవం తెచ్చిన వ్యక్తి కాదు పదవికి గౌరవం నేర్పిన వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు వాళ్ళు ఎక్కడెక్కడ ఎక్కడ మధ్యప్రదేశ్లా మనకు ఊరుగులో మనకు పేరు దాది మధ్యప్రదేశ్లో ఒక గ్వార్లియ ఒక సాధారణ కుటుంబంలో నివసించ పుట్టిన వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు అని పైసలు అధికారం లేదు అనుకున్న వారసత్వం లేదు పుట్టినప్పటి నుంచి కన్నీళ్ళే ఇక్కడ విశాఖ కలిసి విశాఖ కన్నీళ్లు చూసిరు మీరు కష్టాలు చూసిరు మీరు ఇబ్బందులు పడ్డరు నష్టాలు పడ్డరు కానీ ఏ కూడా విశాఖపట్నం ప్రజలు ఎప్పుడు కూడా అవసరం అవసర సముద్రం లెక్క ఉప్పొంగుతారు మీరు కానీ మీ మొక్కాల్లో పట్ల చిరునవ్వు చూసిన తర్వాత మీరు చూపించే ఆప్యాయత అభిమానం ఎప్పుడు మర్చిపోలేరన్నా అందుకే వాజ్పేయి గారు గుర్తొస్తారని నాకు వాజ్పేయి గారి గరే పరిస్థితి విశాఖపట్నం ప్రజల పరిస్థితి ఏదో వాజ్పేయి గారు కూడా గదే పరిస్థితి కన్నీటితో నేను బాల్యం ప్రారంభమైంది చాలా మంది అదే ఈ సాధారణ కుటుంబం పుట్టిన వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు ఎప్పుడన్నా దేశాన్ని ఏల్తాడా దేశాన్ని పాలిస్తాడా దేశాన్ని రక్షిస్తాడా అని చెప్పి ఎవ్వరు ఊహించలే అటువంటి గొప్ప వ్యక్తి ఈరోజు దేశాన్ని పాలిస్తున్నట్టే ఒక ప్రచారంగా ప్రారంభించిన జీవితమే నిజంగా ఈ దీని ప్రధాన కారణం రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఒక సంస్థ కాదు అది ఈ దేశం కోసం ఈ ధర్మం కోసం ఈ సమాజం కోసం దేనికైనా తన తన మన దాని ప్రాణాన్ని అర్పించమని చెప్పేటువంటి ఒక తపస్సు గల సంస్థ ఇలా రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ అలాంటి రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్లో ప్రచారగా జీవితాన్ని ప్రారంభించి దేశాన్ని నమ్ముకొని ఈ దేశ ప్రజలు నమ్ముకొని ఒక డొక్కు స్కూటర్ మీద ఒక డొక్కు స్కూటర్ మీద దేశమంతా తిరిగి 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 రెండు స్థానాలకే పరిమితమైనటువంటి భారతీయ జనతా పార్టీని మూడు సార్లు అధికారులకు తీసుకొచ్చడానికి గొప్ప మహనీయుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు ఇంత చాలా మంది వక్తలు చెప్పారు అటల్ బిహారీ వాజ్పేయి గారికి కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే కాదు ఒక వర్గానికి సంబంధించిన ప్రజలే కాదు ఇవాళ పక్కరి కాంగ్రెస్ పార్టీ కూడా ఆ రోజు ఐక్యరాజ సమితిలో ఇవాళ సభ్యునిగా ఐక్యరాజ సమితి వేదికగా ఈ దేశం యొక్క గొప్పతనాన్ని ఈ దేశానికి సంబంధించినటువంటి అనేక విషయాలను ప్రపంచానికి చాటేటువంటి సందర్భంలో ఆ రోజు ఒక పార్టీ మాట్లాడే కాదు ఒక దేశం మాట్లాడేటువంటి ఆ పవిత్రమైనటువంటి ఆ సభకు ఇలా అప్పుడు కాంగ్రెస్ పార్టీ అటల్ బిహారీ వాజ్పేయి గారిని ఇవాళ సభ్యునిగా పంపిస్తే ఈ దేశం యొక్క గొప్పతనాన్ని ఇలా ప్రపంచానికి చాటినటువంటి ఒక మహనీయుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు ఇలా వాజ్పేయి గారి స్పీచ్ అంటే పార్లమెంట్లో వాజ్పేయి గారు మాట్లాడుతున్నారంటే కాంగ్రెస్ వాళ్ళే కాదు కరడుగడ్డ కమ్యూనిస్టులు కూడా పార్లమెంట్కి వచ్చి వారి స్పీచ్ను విని వాళ్ళ ఆనందాన్ని వ్యక్తపరిచేసినటువంటి సందర్భం చూస్తుంటే నిజంగా అటువంటి గొప్ప వ్యక్తి ఈరోజు మన మధ్య లేకపోవడం నిజంగా మన దురదృష్టంగా మనం భావించాల్సిన అవసరం ఉంది మరి అటువంటి వ్యక్తి వాళ్ళ పండిత్ దీన్ దయాల్ ఉపాధ్యాయ యొక్క ఆకాంక్షలను ఆలోచన నెరవేర్చాలని చెప్పి ఆలోచనతోని వాళ్ళ సంక్షేమ ఫలాలు చిట్ట చివరికి వ్యక్తికి అందించాలి యొక్క లక్ష్యంతో వారి నేతృత్వంలో అనేక సంక్షేమ ఫలాలు ఆ రోజు అటల్ బిహారీ వాజ్పేయి గారు అందిస్తే ఇవాళ చిత్రభుజీ పేరుతో ఫోర్ లైన్స్ కానీ సిక్స్ లైన్స్ కానీ గ్రామీణ స్థడక్ యోజన కానీ ఇట్లా అనేక సంక్షేమ పథకాలు వారు ప్రారంభించి ప్రారంభించాలి ప్రజలకు అందించే ప్రయత్నం చేస్తున్న సందర్భంలో మధ్యలో కొంత అవాంతరాలు ఏర్పడి వారి సంక్షేమ పథకాలు వెంకబోయే ప్రయత్నంలో పరిస్థితుల్లో ఇవాళ వారిని స్ఫూర్తిగా తీసుకున్నట్టి ఒక మహానుభావుడు నరేంద్ర మోడీ అనే వ్యక్తి ఈరోజు ఈ భారతదేశాన్ని ఏళ్తున్న విషయాన్ని గుర్తించుకోవాలి ఆ రోజు కూడా సేమ్ ఎట్టే విమర్శలు అరే అటల్ బిహారీ వాజ్పేయి గారు చాలా మృదు స్వభావి ధైర్యం చేయలేడు అని చెప్పి ఎన్ని ప్రశంసలు వచ్చినాయో అన్ని విమర్శలు వచ్చినా కూడా ఇవాళ ఫోక్రాన్ అనుపరీక్షలు నిర్వహించి పాకిస్తాన్ వెన్నులో దడదడ పుట్టించిన గొప్ప మహనీయుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు అంతర్జాతీయంగా అనేక ఒత్తులు ఉన్నాయి ఆర్థిక పరంగా అనేక ఆంక్షలు వస్తున్నాయి అయినప్పుడు కూడా బలపడకుండా అను పరీక్షలు నిర్వహించిన వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు అన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది అదేవిధంగా కార్గిల్ సంబంధించి పాకిస్తాన్ లో చోరబడి అరే పాకిస్తాన్ విషయంలో చాలా వెనుకలు వేస్తున్నాడు అటల్ బిహారీ వాజ్పేయి గారు చాలా శాంతిగా ఉంటున్నాడు ఓపికగా ఉంటున్నాడు ఈ ఓపిక పనిచేయడని చెప్పి ప్రతిపక్షాలు విమర్శిస్తున్న సందర్భంలో ఇవాళ శాంతి అంటే పిరికితనం కాదు ఇవాళ నా స్ఫూర్తి ఎంతో చూపడతా నా ఓపిక దమ్మెందో చూపడతా అని చెప్పి పాకిస్తాన్ లో చూడబడి కార్గిల్ ద్వారా యుద్ధం చేసినటువంటి గొప్ప వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు ఆ రోజు అటల్ బిహారీ వాజ్పేయి గారు కార్గిల్ యుద్ధం చేస్తే నేటి నరేంద్ర మోడీ గారు ఆపరేషన్ సింధూర్ పేరుతోని పాకిస్తాన్ లో చోరబడి ఇలా శత్రు స్థావలను టెర్రరిస్ట్ స్థావలను ఏ విధంగా పిగిలించడం ఒక్కసారి ఆలోచించవసరం ఉంది అందుకే అటువంటి మహనీయుని స్ఫూర్తిగా తీసుకొని ఈ దేశంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధితో పాటు ఈ దేశంలో అనేక సంక్షేమ ఫలాలు అందిస్తున్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి ఇవాళ మీ అందరి అనేక పథకాలు ఇవాళ టాయిలెట్స్ కానీ ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఇల్లు కానీ గ్యాస్ కానీ ఇట్లా రైతు కిసాన్ సమ్మాన్ నిధి కానీ అనేక విషయాల్లో ఇవాళ ఈ దేశంలో సంక్షేమ ఫలాలు అందిస్తూ ఒక శక్తివంతమైన భారతదేశ నిర్మాణంగా తయారు చేస్తున్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి ఆర్థిక ప్రగతిలో పదకొండవ స్థానంలో భారతదేశాన్ని ఇవాళ నాలుగవ స్థానం తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి నరేంద్ర మోడీ గారు చేస్తున్నారంటే దానికి స్ఫూర్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు అన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది అందుకే గతంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు త్రీ సెవెంటీ ఆర్టికల్ దేశ్ దేశమే దో ప్రధాన్ దో నిషాన్ దో వినార్ దో విధాన్ నహి చెల్లగా నహి చెలగా అని చెప్పి భావించి ఆ రోజు ఇలా ఆయనకు పూర్తి మెజార్టీ లేకుండా ఉన్నటువంటి సందర్భంలో ఎప్పటికైనా ఈ దేశంలో భారతీయ జనతా పార్టీకి పూర్తి మెజార్టీ రావాల్సిందే ఆ వచ్చినప్పుడు ఈ త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయాలి అనేక మంది ఈ త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు కోసం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానీ జనసంఘ్ కార్యకర్తలు కానీ ఈ కాశ్మీర్ భారతదేశంలో అంతర్భాగం ఈ దేశ రక్షణ కోసం ఈ సమాజ రక్షణ కోసం అనేక మంది బలిదానమైనటువంటి సందర్భాన్ని డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ బలిదానమైన సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ వారి బలిదనాన్ని వృధా పోనీయం ఈ దేశంలో త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయాల్సిందని చెప్పి అటల్జీ కలలుగా ఆ త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దును ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రద్దు చేసిన విషయాన్ని ఒక్కసారి మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది అందుకే ఈ అప్పుడు దేశంలో కాంగ్రెస్ పార్టీ పూర్తి అవినీతికో కూరుకపోయి ఇవాళ భారతదేశం అంటేనే ప్రపంచాల్లో హీన చేసే పరిస్థితుల్లో వాళ్ళ అటల్ బిహారీ వాజ్పేయి గారు కాంగ్రెస్ ముక్త భారత్ నిర్మించాలి ఈ దేశంలో కాంగ్రెస్ అనేటువంటి విషముఖాన్ని ఈ దేశం నుంచి తరిమి కొట్టాలని చెప్పి అటల్ బిహారీ వాజ్పేయి గారు కలగలరు వాళ్ళ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీని పూర్తిగా అంత ముందించే దిశలో వాళ్ళ భారతీయ జనతా పార్టీ ముందుకు వస్తుంది మీకు తెలుసు వాళ్ళ గతంలో అనేక రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది ఇవాళ అనేక సంవత్సరాలు దేశాన్ని పాలించే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కేవలం మూడు రాష్ట్రాల్లోనే ఒకటి తెలంగాణ ఒకటి కర్ణాటక ఇంకొకటి హిమాచల్ కానీ గొప్పలన్న ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఈ కాంగ్రెస్ అనే వృషభాన్ని ఇక్కడి నుంచి మీరు ఏసి సముద్రం అవతల వడేసారు పడేసా ఆయన సభ మీ అందరికీ కానీ మీరు గట్టిగా వడేసరా పడేస్తే అది వేరే దేశానికి పోవాలి కాంగ్రెస్ వాళ్ళకి దొంగ రొట్లు బాగా దొంగల దొంగ రొట్లు బాగా తెలుసు కదా ఆ ఎట్లెట్లనో దొంగ వచ్చి వచ్చి మా తెలంగాణ దూరబడ్డారా ఈ తెలంగాణ అన్న తెలంగాణ ఇలా ఇలా డబుల్ ఇంజన్ సర్కార్ అంటే అభివృద్ధి ఇలా ఆంధ్రప్రదేశ్ చూస్తున్నామని అని ఇలా చూస్తున్నాం అనే కదా ఇంజన్ సర్కార్ వస్తే అభివృద్ధి ఎందో చూస్తున్నాం ఇలా మా తెలంగాణ ప్రజలు కొంచెం ధైర్యాలను మన ఈ కాంగ్రెస్ అనేది విషవృక్షం అని గమనించలేకపోయాన ఆ కేసీఆర్ అనే మూర్ఖుని యొక్క ఆ దౌర్భాగ్య పాలన చూసి ఆ మూర్ఖత్వ పాలన చూసి ఆ గడిల పాలన చూసి అటు ఇటు కన్ఫ్యూజ్ అయ్యి కన్ఫ్యూజ్ అయ్యి మనకు గుద్దాల్సిన ఓటు అటు తీరు ఆ హస్తం మన బస్మాసురు హస్తంగా మారి ఇవాళ మన చేతిలోని మనని ఓయే మన కన్నును పోసుకున్నట్టు తెలంగాణ ప్రజలు భావిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చూసిన తర్వాత తెలంగాణ ప్రజల లోపల మార్పు స్టార్ట్ అయింది గెలిచినాక బాగా జబ్బలు చూసుకుంటారు వాళ్ళు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఇవ్వలు గెలిచినా గంప కింద గంభీరు మక్క కాంగ్రెస్ పార్టీ అంటున్నారు గంపకి చెప్పరు కదా గంపకిందగా మీరు ఇప్పుడు ప్రజలు సింబల్తో ఓటేస్తే కాంగ్రెస్ పార్టీ సింబల్ లేకుండా పోతుందని చెప్పి ఇవాళ మళ్ళా ఎన్నికలు నిర్వహించడానికి కాంగ్రెస్ పార్టీ భయపడుతుంది ఇవాళ మీ అందరినీ స్ఫూర్తి చేసుకుంటామన్నా మీరు ఏ కాంగ్రెస్ పార్టీని కూకటి వేలతో ప్రకిలించి సముద్రం అవతల వడేసిరో ఆ కాంగ్రెస్ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో కూకటి వేలతో కాదు ఏమీ లేకుండా నామ రూపాలు లేకుండా కాంగ్రెస్ పార్టీ గద్దలు బద్దలు కొట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్రాలు కూడా ఇవాళ స్వతహాగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని పక్కా ఏర్పాటు చేస్తాం ఇలా డబుల్ ఇంజన్ సర్కార్ అయితే వస్తే ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుందో అక్కడ తెలంగాణ రాష్ట్రంలో మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని ఇలా డబుల్ ఇంజన్ సర్కార్ను తెలంగాణ రాష్ట్రంలో పక్కా ఏర్పాటు చేస్తాం తెలంగాణ రాష్ట్రాన్ని మేము అభివృద్ధి చేసుకుంటాం ఎందుకంటే ఈ ఆంధ్రప్రదేశ్లో గట్లో గట్ల ఉండే ఒక మూర్ఖత్వ పాలన ఉండే నేను చాలా సందర్భాలు చెప్పిన ఇవాళ గొప్పతనం ఏంది అంటే ఎన్నిసార్లు గెలిచినామని కాదు ఎంతమంది హృదయాలను గెలుచుకున్నామనే విషయం మన ముఖ్యం అందుకే చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీకి వచ్చినప్పుడు నరేంద్ర మోడీ గారిని కలిసి ఆ రోజు నేను సత్యకుమార్ గారు ఢిల్లీలో మేము మాట్లాడుకున్నాం చాలా చెప్పు నేను చంద్రబాబు నాయుడు గారితో కలిసి చాలాసార్లు మాట్లాడినాను ఒకసారి ఇంటికి రమ్మంటే కూడా వేయండి నేను పోయినాక ఏంది సార్ మీ ఆలోచన ఏంది సార్ అన్న నరేంద్ర మోడీ గారు చాలా గొప్ప మనిషి నరేంద్ర మోడీ గారు చాలా గొప్ప మనిషి దేశాన్ని అభివృద్ధి చేస్తున్నాడు ఒక శక్తివంతమైన భారతదేశంగా తయారు చేస్తున్నారు కాబట్టి అటువంటి ప్రభుత్వం దేశంలో ఉండాల్సిందే అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నాకు చెప్పినప్పుడు సార్ మీరు కూడా అభివృద్ధి చేశారు అభివృద్ధి కాముకులు మీరు అనేక ఒక ప్లాన్ ఒక విజన్ విజన్తో ముందుకునేటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పి సమాజం ఒక పేరు ఉంది సార్ కాబట్టి మీరు కూడా రావాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరుకుంటున్నారు తప్పకుండా మోడీ గారు ఆశీర్వాదంతో మీరు వస్తారని చెప్పి ఆ రోజు ఇద్దరం మాట్లాడుకున్నాం అదే జరిగిందన్న మోడీ గారి ఆశీర్వాదం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ఉమ్మడి ప్రభుత్వం ఈ రోజు కర ఏర్పడడం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందడం నిజంగా చాలా అద్భుతం రాబోయే రోజుల్లో కూడా రాబోయే రోజులు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ఈ రెండు తెలుగు రాష్ట్రాల అభివృద్ధి లక్ష్యంగా వాళ్ళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ముందుకు వస్తున్నది మీకు సహకరిస్తున్నది తెలంగాణ రాష్ట్రంలో కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయంటే కేవలం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇస్తున్న నిధులు తప్ప రాష్ట్ర ప్రభుత్వం ఒక్క పైసా ఇస్తున్నారు సాక్షాత్ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే బహిరంగ సభలో నా తల నరికినా రా కూడా నాకు ఒక్క పైస లేదని చెప్పి సాక్షాత్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారే చెప్పారు ఇవాళ తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందంటే కేంద్ర ప్రభుత్వం నిధులు తప్ప వేరే కావన్న విషయం వాస్తవం కాబట్టి ఆ మహనీయుని స్ఫూర్తిగా తీసుకొని ఆ మహనీయుడు ఏ లక్ష్యం కోసం ఏ ఆశయం కోసం ఈ దేశాన్ని పాలించడో ఆ లక్ష్యాన్ని మనకు అందించడం ఆ లక్ష్యాన్ని నెరవేర్చే దిశగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త భారత్ మాతాకి జై అంటూ జై శ్రీరామ్ అంటూ గర్జిస్తూ గాంధీస్తూ కాషాయపు జెండాను ఒక చేతిలో ఒక చేతిలో కమలపు జెండాను పట్టుకొని ఈ దేశ వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీని ఇంకా శక్తివంతంగా తయారని చెప్పి ఒక దృఢ సంకల్పంతో ముందుకు వస్తున్న తరుణంలో అందరం కలిసికట్టుగా ముందుకు సాగాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఇంత మహత్తర కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం అనడం నిజంగా చాలా అదృష్టం మళ్ళీ చెప్తున్నా చాలా గొప్ప కార్యక్రమం ఈ గొప్ప కార్యక్రమం ఇంత పెద్ద స్థాయిలో విజయవంతం కావడం నిజంగా చాలా మంచి అరుదైన విషయంగా నేను భావిస్తూ మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను భారత్ మాతాకి జై జై శ్రీరామ్